కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. మనం రోజు మామూలుగా మన ఇంటి దగ్గర నుండి మన డ్యూటీకి కానీ ఏదైనా పనికి వెళ్ళాలంటే బైక్స్ మీద వెళ్తుంటాం. వెళ్తున్న సమయంలో చాలా భయపడుతుంటాం, ఎక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, ఎక్కడ మనల్ని కెమెరా ఇస్తారని చెప్పేసి చాలా భయపడుకుంటూ, అంటే రాంగ్ రూట్లో వెళ్ళినా హెల్మెట్ లేకుండా వెళ్ళినా కూడా చాలా భయపడుకుంటూ వెళ్తుంటాం. అయితే ఇక్కడ నుండి ఫోటోలు కొట్టడం అనేది ఇక్కడ నుండి ఉండకపోవచ్చు. సో ఇట్లా అనుడుతున్న చాలామంది అబ్బా ఈ ఫోటోలు కొట్టరు కావచ్చు పోలీసులు, ఇష్టం వచ్చినట్టుగా ట్రాఫిక్ రూల్స్ మనం క్రాస్ చేసుకోవచ్చు, హెల్మెట్ లేకుండా పోవచ్చు, రాంగ్ రోడ్ పోవచ్చు అని చెప్పేసి చాలామంది కూడా సంకలు గుద్దుకుంటారు కావచ్చు. కానీ చాలా రాంగ్. ఇక్కడ నుండి ఆటోమేటిక్గా సీసీ కెమెరాల ద్వారానే ప్రతి ఒక్కరు కూడా ఫోటో కొట్టబోతుంది. ఏదైతే స్మార్ట్ సిటీలో భాగంగా కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నీ కూడా ఈ రోజు నుండి కూడా యాక్టివ్ కాబోతున్నాయి. సో గతంలో ఉన్నట్లయితే ట్రాఫిక్ పోలీసులు మనకు ఎక్కడైతే సర్కిల్ ఉంటో ఆ సర్కిల్ నిల్చొని ట్రాఫిక్ నిబంధనలు కొట్టేవాళ్ళు, అంటే రాంగ్ రూట్ కావచ్చు, లేకపోతే హెల్మెట్ లేకుండా కావచ్చు, రాష్ డ్రైవింగ్ కావచ్చు. అయితే ఇక నుండి ఇక నుండి ఏదైతే సీసీ కెమెరాలు ఉన్నాయో ప్రతి ఒక్క చౌరస్తాలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఆటోమేటిక్గా ఎవరైతే హెల్మెట్ లేకుండా ఉంటారో, ఎవరైతే రాష్ డ్రైవింగ్ చేస్తారో, ఎవరైతే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తారో, ఎవరైతే రాంగ్ రూట్కి వెళ్తారో, ఎవరైతే సీట్ బెల్ట్ లేకుండా వెళ్తారో అవన్నీ కూడా ఆటోమేటిక్గా సీసీ కెమెరాల ద్వారా క్యాప్చర్ కాబోతున్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా క్యాప్చర్ అయినటువంటి అవన్నీ కూడా ట్రాఫిక్ చలనాలుగా వెళ్ళబోతున్నాయి. ఇది ఈ రోజు నుండి కఠినంగా అమలు చేయబోతున్నారు. కరీంనగర్ సిపి నిన్న పోలీసులు అందరితో కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడు జూన్ నుండి కూడా ఇది కఠినంగా అమలు కాబోతున్నాయి. కరీంనగర్ నగరంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా హెల్మెట్ లేకపోయినా, ర్యాష్ డ్రైవింగ్ చేసినా, రాంగ్ రూట్ వెళ్ళినా కూడా, ట్రిపుల్ రైడింగ్ కూడా ఇందులో చాలా మంది ట్రిపుల్ రైడింగ్ వెళ్తుంటారు. అయితే ఆ సమయంలో ఏమనుకుంటారు అంటే ట్రాఫిక్ పోలీసులు చూస్తారు, ఓకే ట్రాఫిక్ పోలీసులు లేరు కదా, సో మనం రాంగ్ రూట్ వెళ్ళొచ్చు, ట్రిపుల్ రైడింగ్ వెళ్ళొచ్చు, హెల్మెట్ లేకుండా వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకుంటారు కదా. ఇక్కడ నుండి అలాంటివి చెల్లవు. మీరు ఏ రకంగా కూడా ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించినా కూడా ఒక కన్ను అనేది ఎప్పుడే కనిపెడుతూనే ఉంటుంది. అది ఈ రోజు నుండి అమలు కాబోతుంది. ప్రతిరోజు ఇక్కడ నుండి కూడా ట్రాఫిక్ నిబంధనలను ఎవరైతే అతిక్రమిస్తారో వారందరూ కూడా చలాన్లు పడబోతున్నాయి. దీనిపైన సిపి చాలా సీరియస్గా ఉన్నారు. ఈ రోజు నుండి అమలు కాబోతుంది. నిన్న రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్క పోలీసుతోని, ప్రతి ఒక్క టౌన్ ఆఫీసర్తోని కూడా. సో ఎవరైతే ఆ పోలీసుల కళ్ళు కప్పి తెలియకుండా ఆ ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేద్దాం అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఒక చెంపపెట్టు లాంటిది చెప్పుకోవచ్చు సిపి గౌస్ ఆలం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. కెమెరా పర్సన్ ప్రవీణ్ పీటర్తో అనంత్, sumantv karimnagar నుండి.